V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఎటు చూసినా కొబ్బరి చెట్లు, విశాలమైన ఇసుక తెన్నులు, గంభీరమైన సముద్రం, గలగలపారే కాలువలు, కల్మషం లేని మనుషులు, ఆప్యాయతలు, అనుబంధాలు, ఇవన్నీ చూస్తుంటే మీకేం గుర్తొస్తుందండి? హాయ్, కోనసీమ అండి, గోదావరి బాబు. ఈ ఓల్ గోదావరి మధ్యలో ఓ సామ్రాజ్యం అండి. రాజుల నాటి కథ కాదండి, రాజు కథ, లక్ష్మీపతిరాజు కథ. Retire army colonel. Godavari మధ్యలో 100 ఎకరాల తోటలో ఉన్న తాతల నాటి మండువ ఇంటిని తనకు నచ్చినట్టు ఫామ్ హౌస్గా మలుచుకున్నాడు. ఈయనకిద్దరు తమ్ముళ్ళు, ఒక చెల్లెలు, అంతా కలిసే ఉంటారు. అందరికీ ఈయన ఏరి కోరి ఎతికి మరీ పెళ్లిళ్ళు చేశాడు. పెద్ద తమ్ముడు వెంకటరామరాజు, భార్య సంధ్య, ఒక్కతే కూతురు ప్రియ, మొన్నే పెళ్లి సెటిల్ అయింది. చిన్న తమ్ముడు దొరబాబు, భార్య రాధిక, వీళ్ళకొక్కడే కొడుకు శ్రీకాంత్. ఈయన్ని ఐఐటి చదివించాలన్నది లక్ష్మీపతి కోరిక. ఇక చెల్లెలు దీపు, భర్త ఆస్ట్రేలియాలో వర్క్ చేస్తున్నాడు. ఇద్దరు పిల్లలు బంటి, యాపిలు. ఒక్క ముక్కలో చెప్పాలంటే లక్ష్మీపతిరాజుది చాలా హ్యాపీ ఫ్యామిలీ. అంతా హ్యాపీనే కదా, ఇంకేటనుకుంటున్నారా? రాజన్నాకి ఎవరాని ఉంటుంది, మరి ఆమెకు పెళ్లి చెయ్యాలి, అందుకు తగిన వరుడు కావాలి కదండి. ఆ వరుణ్ణి ఎతకడానికి ఓ మంత్రి కూడా ఉన్నాడండి. ఓయ్ పజిల్స్ భాస్కరం.
అందరికంటే చిన్నోడు, పెళ్ళికి మాత్రం పెద్దోడు ఎవరో చెప్పు.
చిటికిన వేలు.
కాదు, నేను. పెళ్ళికి పెద్దని నేనే, కానీ ఆ లక్ష్మీపతి కూతురంటే ప్రాణం. ఎన్ని సంబంధాలు తెచ్చినా వాడికి నచ్చవు. నువ్వు వాడికి నచ్చవురా.
Why not uncle? చూడటానికి బాగానే ఉంటాను, మంచి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉంది, న్యూజిలాండ్లో బాగానే సంపాదించాను, ఇంకేం కావాలి?
ఏం చేస్తున్నావురా నువ్వు?
న్యూజిలాండ్లో జాబ్.
ఇప్పుడు ఏం చేస్తున్నావురా నువ్వు?
2 years off తీసుకున్నాను.
ఈ ఒక్క విషయం చాలరా ఆ లక్ష్మీపతి నేను రిజెక్ట్ చేయడానికి.
మీరే ఏదో ఒకటి చేసి కావ్యతో నా పెళ్లి ఫిక్స్ చేయాలి అంకుల్.
నీకు పెళ్ళే కదా కావాలి, పద.
Wow, beautiful uncle. లక్ష్మీపతికి చాలా మంచి టేస్ట్ ఉన్నట్టుంది. ఇక్కడ ఉన్న కొబ్బరి చెట్లకి నెట్టు కట్టుకొని పడుకుంటే ఆహా సూపర్గా ఉంటుంది అంకుల్. ఈ నదిలో ఒక కయాక్ లాంటి బోట్లో బోటింగ్కి వెళ్తే బా సూపర్గా ఉంటుంది.
ఎక్కువగా ఆశలు పెట్టుకోకు, తర్వాత డిసప్పాయింట్ అవుతావు, ముందే చెప్తున్నాను.
అదేంటి అంకుల్, ఏదో ఒకటి చేసి మీరే ఎలా అయినా సెట్ చేయాలి.
ఒరేయ్, ఇంట్లో ఎవరు లేనట్టుంది, చూసొస్తాను. కూర్చో, ఎక్కువ వాక్కు.
ఇప్పుడు ఎలా వచ్చింది? మాడుస్తావేంటి మరి?
రేయ్, ఏమిట్రా నువ్వు ఇక్కడ?
ఇంట్లో వాళ్ళు గుడికి వెళ్ళారు, ఇటు దోశలు మార్చాడు.
అయ్యా అది
షడాప్! నిన్ను వారం రోజులు తోట పని చేయమన్నాను. ఈలోగా దోశలు వేయడం నేర్చుకున్నాక వంటింట్లోకి అడుగు పెట్టమన్నాను, అవునా? అవుట్.
రేయ్ నువ్వురా, రా చెప్తాను, రారా.
నేను ఆయిల్ తక్కువ వేశానుగా, దోశలు మార్చానా?
ఒరేయ్, వీడు ప్రశాంత్ అని మన సుబ్బరాజు గారు లేరు, ఆయన మనవడు, న్యూజిలాండ్లో marketing analyst.
ఓ Oh Hello.
Hi sir.
మొన్నే ఇండియా వచ్చాడు.
ఏంటి ఎంత పొద్దున్నే?
యాక్చువల్గా అంకుల్, నా ఫ్రెండ్స్ అందరు నన్ను టీస్ చేస్తూ ఉంటారు, నేను చేసుకోపోయే అమ్మాయి చాలా అదృష్టవంతురాలని. నేను న్యూజిలాండ్లో ఉన్నప్పుడు ఆలివ్ ఆయిల్ మాత్రమే దొరికేది. నేను వితౌట్ ఆయిలే దోశలు వేసేవాడిని.
సో దోశల స్పెషలిస్ట్ అన్నమాట.
<laughs>
మరి మా కుక్కి ఆ మెథడ్స్ ఏమో నేర్పించచ్చు కదా ప్రశాంత్.
ఏం మెథడ్స్ అండి? అయ్యో అబ్బా, ఇదేం రావట్లేదు.
అవసరమా నీకు ఇది?
షిట్. ఛా.
చీర్స్.
రే, నువ్వు నిజంగా కేసులు గెలుస్తుంటావురా?
నీకు ఆ డౌట్ ఎందుకు వచ్చిందిరా?
అయినా ఎక్కడ దొరుకుతుంటారా నీకు ఇలా టిక్కెట్లు?
అంటే
అదే పొద్దున్న తీసుకొచ్చావుగా పెళ్లి కొడుకుని.
వాడి గురించి తెలిస్తే నువ్వు ఇలా అనవరా.
వాడికి పెళ్ళి ఒక ప్లెజర్ రా, రెస్పాన్సిబిలిటీ కాదు. ఆడు మనకు సూట్ అవడు.
ప్రతి సంబంధాన్ని ఏదో ఒక చెత్త సిల్లీ రీజన్తో రిజెక్ట్ చేయడానికి బాగా అలవాటైపోయిందిరా. ఇప్పటికి 19 సంబంధాలు తెచ్చాను.
అన్నీ చెత్తవే.
పోరా, నీ కూతురికి నేను అసలు పెళ్లి సంబంధాలు తీసుకురానురా. నీ కూతురి పెళ్లి విషయంలో నాకున్న టెన్షన్ కూడా లేదేంట్రా నీకు? Useless fellow.
Daddy, ఈ రెండిట్లో ఏ బొమ్మ తీసుకోను? గ్రీన్ ఫ్రాక్ వేసుకున్నా, ఎల్లో ఫ్రాక్ వేసుకున్నా.
డాడీ, నేను భరతనాట్యం నేర్చుకోనా లేకపోతే కథకా? డాడీ, ఏ కాలేజ్కి అప్లై చేయమంటారు?
రేయ్ రేయ్, ఎందుకురా టెన్షన్ ఫీల్ అవుతావు? నువ్వు అనుకున్నట్టే నీకు పెర్ఫెక్ట్ అల్లుడు దొరుకుతాడురా, నేను చెప్తున్నానుగా. Don't worry. Cheers for the best అల్లుడు.
Cheers.
చిన్ను,
హే, విండోలోంచి చూడు.
ఏముంది?
చూడు చూడు, సర్ప్రైజ్. ఒకసారి లేచి చూడు, చూస్తే నీకే అర్థం అవుతుంది. చూసావా?
ఏం లేదే.
చెప్పాను కదా సర్ప్రైజ్ అని.
పిచ్చి చంపేస్తాను.
ఇప్పుడు నిద్రమత్తు వదిలిందా? అలాగే వెళ్ళి ఫ్రెష్ అవ్వు.
లవ్ you రా.
నేను కూడా.
గుమ్మడికాయ కావాలా?
సరే, ఓ 2 కిలోలు ఇవ్వండి.
Okay sir.
అది ఈవినింగ్ 6కి. కార్తిక్, 1 minute, ఎవరో వచ్చినట్టున్నారు.
ఓకే. అయినా ఇంత పొద్దునే ఎవరొచ్చుంటారు?
ఏమో, ఒక్క నిమిషం లైన్లో ఉండు.
హాయ్.
గుమ్మడికాయ. But my sweet pumpkin. Come.
దీని అర్థం ఏంటి? దేవుడి పాటలంటే ఇష్టం కానీ దేవుడు అంటే నమ్మకం లేదు. పాటల అర్థం తెలియదు కానీ తెగ ఎంజాయ్ చేస్తావు.
నమ్మకం వేరు, టేస్ట్ వేరు.
హ్మ్? హ్మ్?
చినుకై వరదై సెలయేటి తరగై ఉరికే మదిని కడలల్లే కనిపించి కలిపేసుకున్నావు.
వరమై వలపై అనుకోని మలుపై కలలే చూపే కనుపాప తెర మీద తొలివేకువైనావు.
తీసే ప్రతి శ్వాస నీ తలపవుతున్నది.
రేగే ప్రతి ఆశ నువ్వు కావాలన్నది.
నా నీడ నన్ను వీడి నిన్ను చేరుకున్నది. నా నీడ నన్ను వీడి నిన్ను చేరుకున్నది.
కై వరదై సెలయేటి తరగై. తడిలేని నీరున్నదేమో, సడిలేని ఎదవున్నదేమో, నువ్వు లేక నేనున్న క్షణమున్నదా?
నాలోని ఏనాటి చెలిమో నిన్ను చేరి మనిషైనదేమో, ఈ వేళ నిన్నొదిలిరానన్నదా.
ఏ రూపము లేని ఆకాశమే నీవు, నా నీలి వర్ణాలు నిన్ను వీడిపోలేవు.
ఏ బంధము లేని ఆనందమే నీవు, తోడొచ్చి నాకిప్పుడు తొలి బంధువైనావు.
ఆ పాశమే నీతో అడుగేయమన్నది, ఆ పాశమే నీతో అడుగేయమన్నది. చినుకై వరదై సెలయేటి తరగై. మన వలపు కథ విన్నదేమో, ఆ కలల కబురందినేమో, ప్రతి ఋతువు మధుమాసమవుతున్నది.
పసితనపులో గిళ్ళలోకి నీ మనసు నన్ను లాగెనేమో, నా వేలు నిన్ను వీడనంటున్నది.
ఆరారు కాలాలు హరివిల్లు విరియని ఆ నింగి తారల్లే మన ప్రేమ నిలవని.
ఈ మనసు కొలువైనా తొలి చోటే నీదని, నా కలలు నిజమవ్వగా ఆ విధినైనా గెలవని.
లోకాలు కనలేని తొలి జంట మనదని, ఓ లోకాలు కనలేని తొలి జంట మనదని. చినుకై వరదై సెలయేటి తరగై.
ఏ వరమై వలపై అనుకోని మలుపై.
ఇప్పుడు నేను ఫుల్ ఫ్లెడ్జ్ డాక్టర్ని.
ఏంటి?
ఏ ఇప్పుడు నేను ఫుల్ ఫ్లెడ్జ్ డాక్టర్ని అయిపోయాను.
హే, అలా అరిస్తే పేషెంట్ అనుకుంటారు.
నేను ఎంత హ్యాపీగా ఉన్నానో తెలుసా? హే, ఇంటి నుంచి. Hello, doctor Kavya here.
Kavya, నీకు సర్ప్రైజ్.
సర్ప్రైజా? ఏంటి?
ప్రియా ఎంగేజ్మెంట్ డేట్ ఫిక్స్ చేశారే.
వావ్, ప్రియాకి ఫోన్ ఇవ్వు.
అది ఇప్పుడు చదువుకుంటోందే, నీతో మాట్లాడదు.
ఓకే ఓకే, దాంతో నేను మాట్లాడతానులే. ఎంగేజ్మెంట్ ఎప్పుడు?
18th morning 10 o'clock. నువ్వు వెంటనే బయలుదేరి వచ్చేసాయి.
ఓకే సరే, నేను వచ్చేస్తాను. Okay bye. Hey Karthik, double ధమాకా. మా కజిన్ ప్రియా అని చెప్పానే, దాని ఎంగేజ్మెంట్ ఫిక్స్ అయింది. ఏమైంది అనున్నావు?
మన విషయం మీ నాన్నకు చెప్తానని 1 ఇయర్ నుంచి చెప్తున్నావు. నీ ఇంటర్న్షిప్ కూడా అయిపోయి నువ్వు ఊరెళ్ళిపోతున్నావు. మన పెళ్లి విషయం ఏంటి?
చెప్పాలి కార్తీక్, అదే ఆలోచిస్తున్నాను. ఎలా?
ఒకవేళ మీ నాన్న మన పెళ్లికి ఒప్పుకోకపోతే? కావ్య, మీ నాన్న గురించి ఎక్కువ వర్రీ కావద్దు. ఏమైనా అటు ఇటుగా ఉంటే మనం లేచిపోదాంలే.
మీతో సంబంధం కలుపుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది లక్ష్మీపతి గారు.
మాకు కూడా. ప్రియా చదువు కంప్లీట్ కాకపోయినా అబ్బాయి అందరికీ నచ్చడం వల్ల నేను సరే అన్నాను.
మంచిది, మళ్ళీ కలుద్దామండి.
ఇది వాళ్ళకి బాగా నచ్చేసింది. మొదటిసారి తిరుపతిలో చూసినప్పుడే అనుకున్నాను వీళ్ళు మన సంబంధం వదులుకోరని.
2 నెలల్లో పెళ్లి చేసేయాలన్నారు. ఎంత టెన్షన్ ఫీల్ అయినో తెలుసా?
అవును మరి,
బావగారు ఒప్పుకుంటారో లేదో అని.
నేను కూడా చాలా భయపడ్డాను. చిన్నపిల్లకి అప్పుడే పెళ్ళేంట్రా అని అన్నయ్య అంటాడేమో అని. కానీ అందరికన్నా అన్నయ్యకే వాళ్ళు బాగా నచ్చేశారా.
అవును, చాలా మంచి సంబంధం. యూకేలో వాళ్ళకి 3 విల్లాస్ కూడా ఉన్నాయట. ఒక్కడే అబ్బాయి, అన్నింటికి మించి అబ్బాయిది సాఫ్ట్వేర్ జాబ్ కాదు.
అమ్మగారండి, మన అమ్మాయి గారి పెళ్లి బట్టలన్నీ కళామందిర్లోనే కొనాలి.
అబ్బా, కళామందిర్ కళ్యాణి.
నేను చెప్పినా చెప్పకపోయినా నాకు తెలుసులేండి, అమ్మాయి గారి పెళ్లి బట్టలన్నీ మీరు అక్కడే కొంటారని.
చూడు తల్లి, లోపల ఫోటో ఆల్బమ్ ఉంటుంది, తీసుకురా.
ఆయ్, అలాగేనండి.
కావ్య, ప్రియా పెళ్ళైన వెంటనే నీ పెళ్లి కూడా చేసేద్దాం అనుకుంటున్నాను.
వావ్, రైట్ డెసిషన్ నాన్న. ర్యాంకులు మెరిట్లు అన్ని ఎంతకాలం చదువుతాం, ఎంచక్కా పెళ్లి చేసేసుకొని ఇద్దరు పిల్లల్ని కనేస్తే ఉంటుంది మజా.
ఇదిగోండి అయ్యగారు ఆల్బమ్.
రేయ్, ఇప్పటివరకు 19 సంబంధాలు చెడగొట్టావు. చూడరా, వీడిని కాదంటే చంపేస్తాను నిన్ను.
అబ్బాయి చాలా బాగున్నాడు.
బాగా సన్నగా ఉన్నట్టున్నాడు.
హే, నోర్ము ఇవే, చూడు ఎంత హ్యాండ్సమ్ గా ఉన్నాడు.
భరత్ వర్మ, తండ్రి పేరు సూర్యనారాయణరాజు. అరుణాచల్ ప్రదేశ్లో నీతో కలిసి పనిచేసేట.
సూర్యనారాయణరాజు కొడుకా వీడు?
అవునరా.
ఓహో.
మేజర్ పద్మపాణి ఆచార్య యూనిట్లో కూడా పనిచేసేటరా వీడు.
ఓకే.
26 ఇయర్స్కే కెప్టెన్ అయ్యాట.
I see.
కాశ్మీర్లో టెర్రరిస్టులను పట్టుకోవడంలో ఇతని స్ట్రాటజీస్ చూసి ఇండియన్ గవర్నమెంట్ ఇతనికి శౌర్యచక్ర మెడల్ కూడా ఇచ్చిందిరా. ఇప్పుడు చెప్పరా, నీ కూతురికి ఇతను పెర్ఫెక్ట్ మ్యాచ్ కదా?
వీడు మనకు సూట్ అవడరా.
20.
రేయ్, నీ కూతురికి పెళ్లి సంబంధాలు తీసుకురావడం కన్నా ఈ పిల్లలతో పజిల్స్ ఆడుకోవటం బెటర్ రా. రే రెండ్రా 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 రెండ్రా. నేనిప్పుడు మీకు పజిల్ చెప్తాను, దానికి కరెక్ట్గా ఆన్సర్ చెప్పాలి. ఒక రాకుమార్తెని ముగ్గురు దొంగలు బంధించి ఉంచారు. ఒక రాకుమారుడు వచ్చి రక్షించాడు. ఆ అమ్మాయి అతన్ని ప్రేమించింది. మరోవైపు ఆమె తండ్రిని అడవిలో దొంగలు బంధిస్తే ఇంకో యువకుడు రక్షించాడు. అప్పుడు ఆ రాజుగారు నా కూతుర్ని నీకిచ్చి పెళ్లి చేస్తాను అన్నారు. ఒకవైపు రాకుమార్తె ప్రేమ, మరోవైపు రాజుగారు చూసిన సంబంధం. ఇప్పుడు ఏం చేస్తుంది?
కావ్య,
చిన్ను, నాకు సంబంధాలు చూస్తున్నారు.
మన విషయం చెప్పిన తర్వాత?
ఇంకా చెప్పలేదు.
కనీసం నీకు పెళ్లి చేసిన తర్వాత అని చెప్తావా?
జోక్స్ వద్దు, నాకు టెన్షన్గా ఉందిరా.
సరే, నేను వస్తున్నాను.
వద్దు, నేనే చెప్తాను. నాన్నకి ఇప్పుడే చెప్పేస్తాను.
అయినా మన విషయం చెప్పడానికి నీకు ఎందుకంత భయం?
భయం కాదు, అదేదో తెలీదు.
నా మాట విని వెంటనే వెళ్ళి చెప్పేయ్.
నాకు గుడ్ లక్ చెప్పు.
<laughs> All the best.
నాన్న, కళ్యాణి, నాన్న ఎక్కడున్నారు?
I know అమ్మగారు.
ఏంటి?
అబ్బా, I know అని చెప్పాను కదండి అమ్మగారు.
కావ్య చెప్పే, యా చెప్పేసే. నాన్న,
Yeah, what's up?
నిజంగానే సంబంధాలు చూస్తున్నారా? నాకు చెప్పకుండానే?
ఇంతవరకు నీకు చెప్పదగ్గ మ్యాచ్ ఒక్కటి కూడా రాలేదురా. నిజంగా వచ్చుంటే నీకు చెప్పేవాను కదమ్మా. నా రెజిమెంట్లో నేనే టఫెస్ట్ పర్సన్ని. ఎవరినన్నా సెలెక్ట్ చేయాలంటే వాడు పర్ఫెక్ట్గా ఉండాలంతే. నా సర్వీస్లోనే అంత పర్టికులర్గా ఉన్నానంటే నా అల్లుడి విషయంలో ఇంకెంత జాగ్రత్తగా ఉండాలి.
అంటే ఇప్పుడు వీళ్ళందరికీ ఆ పరీక్షలన్నీ పెడతావా?
<laughs>
ఒకవేళ నీకు తెలియకుండా నేనే డెసిషన్ తీసేసుకునుంటే?
చిన్నప్పటి నుంచి నాకు చెప్పకుండా ఏమైనా చేసావా? మరి నువ్వు నాకు చెప్పకుండా డెసిషన్.
హే చిన్ను,
ఏమన్నారు? ఏమైంది?
కావ్య పెద్ద స్కెచ్ వేసింది.
చెప్పేశావా?
నువ్వేం కంగారు పడకు, ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. నాకు జస్ట్ వన్ డే టైం ఇవ్వు చాలు.
సరే.
ఓకే, మళ్ళీ కాల్ చేస్తా, బాయ్.
ఏం స్కెచ్ అయి ఉంటుంది?
దీపు,
ఏంటి?
మన పెళ్లి సంబంధాలు మనమే వెతుక్కుంటే పోలా?
మన అనకు, మా ఆయన ఒప్పుకోడు. నీకు అను.
పేరేంటి?
కార్తిక్.
రొమాంటిక్ గా ఉంటాడా?
చాలా మంచి ఫ్యామిలీ బాబాయ్.
అతని ఫాదర్ ఏం చేస్తూ ఉంటారు?
వాళ్ళ నాన్నగారు డెప్యూటీ కలెక్టర్ గా చేసి రిటైర్ అయ్యారు.
ఇంతకీ ఎంత సంపాదిస్తాడు అతను?
6 lakhs per annum బాబాయ్. మంచి ఇన్కమ్ ఉంది. తనకు కూడా షేర్స్ అంటే చాలా ఇంట్రెస్ట్.
ఇంతకీ మనవాళ్ళేనా?
హా పిన్ని, మనవాళ్లే. వాళ్ళది భీమవరం, హైదరాబాద్ లో సెటిల్ అయ్యారు.
అతను అన్ని విధాలా పర్ఫెక్ట్ గానే ఉన్నాడు. ఇంకా ప్రాబ్లం ఏంటి?
మన ఫ్యామిలీలో డెసిషన్ మేకర్ ఎవరు?
అన్నయ్య.
బావగారు.
మరి ఎవరు చెప్తారు?
నా వల్ల కాదు తల్లి, అన్నయ్యతో చెప్పటమే.
అమ్మో, ఎవరి వల్ల కాదు.
అరే దొరబాబు.
అన్నయ్య,
అక్కిరాజు గారిని కలవాలి, పోదాం పద.
అవునవును పద.
లేవంటారు లేవండి,
పదండి, చదువుకోండి.
అన్నయ్యతో ఏ విషయమైనా ధైర్యంగా భయం లేకుండా మన ఫ్యామిలీలో చెప్పగలిగిన వాళ్ళు ఒక్కళ్ళే ఒక్కళ్ళు.
ఎవరు?
అదే చేయగలిగితే ఇంత గొడవ ఎందుకు?
రేయ్, మీ నాన్న మంచి మూడ్లో ఉండగా చూసి చెప్పేసి.
మీరెప్పుడు షేర్స్ అకౌంట్స్ అంటూ మాట్లాడండి, ఆయన మూడ్ చాలా బాగుంటుంది.
నేనేం కాదు, ఊళ్ళో అడ్డమైన విషయాలన్నీ చెప్పి అన్నయ్య మూడు పాడు చేసేది చిన్నన్నయ్యే.
అమ్మ పెద్దమ్మ వంట చేస్తే ఇంకా పెద్దనాన్న మూడు అంతే.
రేయ్, మా వంట గురించి మాత్రం కామెంట్ చేయకు.
మీరు సరిగ్గా చదువుకోరు, ఆయన మూడంతా పాడు చేస్తారు.
ఆపండి, ఇలా మనలో మనమే గొడవ పడితే ఎలా? ఒకళ్ళొకళ్ళు బ్లేమ్ చేసుకోవటం బాగా అలవాటైపోయింది. పాపం, అది మన మీద ఎన్ని హోప్స్ పెట్టుకుని మనకి విషయం చెప్పింది.
సరే, రేపు నేను అన్నయ్యతో షేర్స్ గురించి కానీ అకౌంట్స్ గురించి కానీ ఏం మాట్లాడను.
రేపు ఊళ్ళో గొడవలేవి నేను అన్నయ్య దగ్గరికి తీసుకెళ్ళను.
మేము బావగారికి ఇష్టమైన ఫుడ్ చేసి పెడతాం.
మేము రేపు అల్లరి చేయకుండా చదువుకుంటాం. ఏరా బండి?
Yeah yeah promise.
రేపు ఉదయాన్నే అన్నయ్య లేవగానే
రే దొరబాబు, ఏవో అకౌంట్స్ చూడాలనో చూద్దామా?
అబ్బే లేదు లేదు, ఇవాళ ఏం లేదు, ఏం లేదు.
కార్తీక్ వచ్చాడా? కార్తీక్ వచ్చాడా?
కార్తీక్ వచ్చాడా?
కార్తీక్ వచ్చాడా?
నేను చూస్తా, నేను చూస్తా, తప్పు అంటే.
తుమ్ తుమ్ తన్ తన మన మనే.
వీడేంటి ఇలా ఉన్నాడు?
కావ్యమ్మ, కావ్యమ్మ, ఎవరో కార్తీక్ గారంటమ్మా, మీకోసం హైదరాబాద్ నుంచి వచ్చారు.
ఎవరు?
కార్తీక్ గారంటమ్మా.
అయ్యో
Hey, what's going down, people? It's your boy Fat Man in the building, repping it up, yeah.
పక్కకు జరగండి. హాయ్ కార్తీక్, నువ్వు వచ్చేసావా? చాలా మంచి పని చేసావు. నాన్న, కార్తీక్ నా ఫ్రెండ్.
Hello uncle. Hello, బయట నుంచి పెట్టాయంటమ్మా, లోపల తీసుకెళ్ళు.
అలాగే.
మూవ్ జెర్సీ, మూవ్ జెర్సీ, నెమ్మదిగా నెమ్మదిగా.
వీళ్ళందరినీ తర్వాత పరిచయం చేస్తాను కానీ ముందు లోపల పద.
తుమ్ తుమ్ తన్ తన మన మనే. తుమ్ తుమ్ తన్ తన మన మనే.
Wow, beautiful place.
వచ్చేసావా? ఏ
ఇంకా చెప్పలేదు కదా?
సగమే చెప్పాను. చెప్పాలి కార్తీక్. నువ్వు ఫ్రెష్ అవ్వు, నేను కాఫీ తీసుకొస్తాను.